అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అమెరికాలోని అలస్కాలో చర్చలు ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నాయి. యుక్రెయిన్ యుద్ధాన్ని ముగించడం ఈ చర్చల ప్రధాన ఉద్దేశమని వైట్ హౌస్ తెలిపింది. ట్రంప్ పుతిన్ల మధ్య చర్చలు అనిశ్చితితో ముగిస్తే భారతదేశంపై సుంకాలు మరింత పెరుగుతాయని అమెరికా ఆర్థిక మంత్రి స్కాట్ బీసెంట్ చెప్పడం అలజడి సృష్టించింది. భారతదేశంపై ఎంత సుంకాలు విధిస్తే రష్యాపై అంత ఎక్కువ ఒత్తిడి ఏర్పడుతుందనేది ట్రంప్ వాదన. చమురు కొనడం ద్వారా రష్యా ఆర్థిక వ్యవస్థకు భారత్ మద్దతు ఇస్తుందని, అందుకే ట్రంప్ ఆగ్రహంగా ఉన్నారని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. రష్యా ఆర్థిక వ్యవస్థకు ఈ సహాయం అందుతుండడం వల్లే ఉక్రెయిన్ పై పోరాటాన్ని పుతిన్ ఆపడం లేదని ట్రంప్ నమ్ముతున్నారు. భారతదేశంపై సుంకాన్ని ఇరవై ఐదు శాతం నుంచి యాభై శాతానికి పెంచుతున్నట్టు ఆగస్టు ఏడున ట్రంప్ ప్రకటించారు. ఈ సుంకాలు ఆగస్టు ఇరవై ఏడు నుంచి అమల్లోకి వస్తాయి. ప్రపంచం మొత్తం దృష్టి ట్రంప్ పుతిన్ మధ్య అలస్కాలో జరిగే చర్చలపై ఉంటే భారతదేశం మాత్రం ఆ చర్చల ఫలితాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తుంది. భారత్ అమెరికా మధ్య మంచి సంబంధాలు ఉండడంతో సుంకాల విషయంలో ట్రంప్ మెతక వైఖరితో ఉన్నారని Narendra Modi ప్రభుత్వం ఆశించింది. కానీ భారతదేశం అమెరికా ఎగుమతులపై అత్యధిక సుంకాలు విధిస్తుందని ట్రంప్ ఆరోపించారు. ఆ తర్వాత భారత దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకాన్ని మొదట ప్రకటించిన ట్రంప్ అదనంగా మరో ఇరవై ఐదు శాతం సుంకాన్ని ఆగస్టు ఏడున ప్రకటించారు. దీంతో అమెరికా అత్యధిక సుంకాలను ఎదుర్కొంటున్న దేశాలలో భారత్ ఒకటిగా మారింది. రష్యా నుంచి చమురు కొంటున్నందుకు ట్రంప్ భారత్ పై ఈ అదనపు సుంకాన్ని విధించారు. అమెరికా భారత్ మధ్య వాణిజ్య ఒప్పందం కుదరకపోతే ఆగస్టు ఇరవై ఏడు నుంచి ఇరవై ఐదు శాతం అదనపు సుంకం అమల్లోకి వస్తే ఆసియాలో అమెరికాకు అత్యధిక సుంకాల వాణిజ్య భాగస్వామిగా భారత్ మారుతుంది. భారత్ పై అధిక సుంకాలు ప్రకటించిన తర్వాత ఇది రష్యన్ ఆర్థిక వ్యవస్థకు భారీ దెబ్బ అని ట్రంప్ వ్యాఖ్యానించారు. చాలా మంది భారతీయ ఎగుమతిదారులు పది నుంచి పదిహేను శాతం సుంకాన్ని భరించడమే చాలా కష్టమని చెబుతున్నారు. యాభై శాతం సుంకాన్ని వారు భరించలేరు. భారత్ కు అతిపెద్ద ఎగుమతి మార్కెట్ అమెరికా. భారతదేశం పద్దెనిమిది శాతం సరుకులను అమెరికన్ మార్కెట్ కు ఎగుమతి చేస్తుంది. ఇది భారత జీడిపిలో రెండు పాయింట్ రెండు శాతం. యాభై శాతం సుంకం భారత జీడిపిని సున్నా పాయింట్ రెండు నుంచి సున్నా పాయింట్ నాలుగు శాతం వరకు తగ్గించవచ్చు. దీనివల్ల ఈ సంవత్సరం ఆర్థిక వృద్ధి ఆరు శాతం కంటే తక్కువగా ఉండవచ్చు. భారత ఎగుమతిదారులపై అమెరికా సుంకాల ప్రభావం కనిపించడం మొదలైంది. తోలు, వస్త్రాలు, రత్నాలు, ఆభరణాలు వంటి భారత ప్రధాన ఎగుమతి ఆధారిత రంగాల్లో అమెరికా ఆర్డర్లు రద్దు కావడం మొదలైంది. సుంకాల కారణంగా భారత్ వస్తువులు అమెరికా వ్యాపారవేత్తలకు ఖరీదైనవిగా మారాయి. గత మూడు దశాబ్దాలుగా అమెరికాతో సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి భారతదేశం భారీగా పెట్టుబడులు పెట్టింది. ఆసియా పసిఫిక్ ప్రాంతాలలో చైనాను నియంత్రించడానికి అమెరికాకు కూడా భారత్ అవసరం. రష్యా నుంచి చమురు కొంటుందన్న కారణంతో భారత్ నుంచి దూరం కావడానికి అమెరికా ప్రయత్నిస్తే అది రెండు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని బలహీనపరుస్తుందని భావిస్తున్నారు. ట్రంప్ పుతిన్ మధ్య జరిగే చర్చల ఫలితాలు భారతదేశం అమెరికా మధ్య సంబంధాలను నిర్ణయించబోవని అంటున్నారు. తానే గొప్పని భావించే ట్రంప్ వైఖరే రాబోయే రోజుల్లో భారత్ అమెరికా మధ్య సంబంధాలను నిర్ణయిస్తుందని విశ్వసిస్తున్నారు. సాంప్రదాయకంగా భారత్ రష్యా ఆయుధాలను ఎక్కువగా కొంటుంటుంది. కానీ ఇటీవలి సంవత్సరాలలో అమెరికా, ఇజ్రాయెల్, ఫ్రాన్స్ నుంచి ఆయుధాలను కొనుగోలు చేయడం ప్రారంభించింది. అయినప్పటికీ ఇప్పుడు కూడా భారత్ తన ఆయుధాలలో ఎక్కువ భాగం రష్యా నుంచే కొంటుంది. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య భారతదేశం రష్యా నుంచి పదమూడు బిలియన్ డాలర్ల విలువైన ఆయుధాలను కొనుగోలు చేసింది. మరో పది బిలియన్ డాలర్ల విలువైన ఆయుధాల కోసం ఆర్డర్లు ఇచ్చింది. రష్యా ఆయుధాలలో ఇరవై శాతం భారత్దే కొంటుంది. దీనివల్ల భారత్ అమెరికా సంబంధాలు మరింత దిగజారిపోయాయి. అందుకే ట్రంప్ పుతిన్ మధ్య చర్చలు విజయవంతం కావాలని, అలాంటి పరిస్థితి తలెత్తకూడదని భారతదేశం కోరుకుంటుంది. రష్యా నుంచి చమురు కొంటున్నందుకు భారత్ పై సుంకాలను పెంచుతున్నట్టే ఆయుధాల కొనుగోలుపై కూడా అమెరికా అసంతృప్తి వ్యక్తం చేయగలదని విశ్లేషకులు అన్నారు. భారతదేశ భౌగోళిక రాజకీయ అవసరాలకు పుతిన్ ట్రంప్ మధ్య చర్చలు విజయవంతం కావడం చాలా ముఖ్యమని నిపుణులు అంటున్నారు. ఈ సమయంలో భారత్ అమెరికాతోనే కాకుండా ప్రపంచంలోని ఇతర ప్రధాన శక్తులతో కూడా మెరుగైన సంబంధాలను కొనసాగించడం చాలా ముఖ్యం. భారత్ ఇప్పుడు రష్యా వైపు మొగ్గు చూపుతున్నట్టు కనిపిస్తుందని నిపుణులు భావిస్తున్నారు. అయితే ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకోవడం భారత్ కు చాలా ముఖ్యమని, అప్పుడే వ్యూహాత్మకంగా కూడా బలంగా మారగలదని నిపుణులు అంటున్నారు. దీనికోసం రష్యా, అమెరికా రెండింటిని తనతో పాటు తీసుకెళ్లడం భారత్ కు గట్టి అవసరం. ఈ చర్చలు విజయవంతమైతే అమెరికా, రష్యా రెండింటితో తన సంబంధాలలో భారత్ సమతుల్యతను కొనసాగించగలదని, దానివల్ల చాలా ప్రయోజనం ఉంటుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ పై అమెరికాకు మక్కువ పెరుగుతున్నట్టు కనిపిస్తుంది. భారత్ ను ఇబ్బందులు పెట్టడానికి పాకిస్తాన్ ను ఉపయోగించుకోవాలని అమెరికా, చైనా రెండు అనుకుంటున్నాయని నిపుణులు చెప్తున్నారు. ఈసారి కూడా అమెరికా అదే చేసింది. భారతదేశ విదేశాంగ విధానంలో పాకిస్తాన్ ఒక్క బలహీనమైన లింక్, భారత్ ను ఇబ్బంది పెట్టడానికి దాన్ని ఉపయోగిస్తారు అని విశ్లేషకులు అంటున్నారు. పాకిస్తాన్ లో ప్రజాస్వామ్యం బలహీనంగా ఉన్నందున ఆ దేశ నాయకులను ప్రభావితం చేయడం అమెరికా లేదా చైనాకు తేలికైన విషయం. అందుకే భారత్ ను ఇబ్బందుల్లో ఉంచడానికి ఆ దేశాలు పాకిస్తాన్ ను ఉపయోగిస్తూ ఉంటాయి. భారత విదేశాంగ విధానం స్వయం ప్రతిపత్తిని సవాలు చేయడానికి కూడా పాకిస్తాన్ అంశాన్ని ఉపయోగిస్తున్నారని విశ్లేషించారు. అమెరికా, చైనా వంటి దేశాలు పాకిస్తాన్ ను ఉపయోగించి భారత విధానాన్ని సవాలు చేయడానికి ఎల్లప్పుడూ ప్రయత్నిస్తాయని అభిప్రాయపడుతున్నారు.